హాయ్ అండి అందరికీ. నేను లక్ష్మీవారం మార్నింగ్ ఉదయం బాబావారి పూజ అది అయిపోయింది కూడా. ఇంట్లో మామిడి పళ్ళు ఉంటే అవి పెట్టేసి ఇంకెలా అయితే పూజ చేసుకున్నాను. కొబ్బరికాయ తెమ్మంటే ఇక తను తేవటం మర్చిపోయారంటండి. ఇంక అందుకోసమని ఇంక మామిడికాయలు ఉన్నాయి కదని బాబావారికి అవి అయితే పెట్టేసి, మందారాలు క్రీమ్ కలర్ మందారం రెండో మూడో ఉన్నాయి, ఇంకా అన్నీ రెడ్ కలర్ మందారాలు, ఇంకా అవి పెట్టి పూజ చేసుకుని, ఇదిగోండి sweetyకి మాత్రం బొట్టు పెట్టి అది పడుకుంది. నైట్ అంతా మంచి పని ఉన్నట్టుగాను పడుకోకుండా ఉంటుంది అండి. మార్నింగ్ నేను పూజ చేసుకునే టైంకి నిద్ర అవుతుంది. ఇంక పూజ అయిపోయింది. ఇదిగోండి ఇలాగైతే మాత్రం బయట అంతా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టుకొని, అందులో ముందు చూపించినా సరిగ్గా కనిపించదండి, టైల్స్ కదా. ఆరిన తర్వాత అయితేనే బాగా కనిపిస్తాయి. అందులో నాకు ముగ్గులు పెట్టడం రాదండి, ఏదో ఒకటో రెండో వచ్చి అవి మాత్రమే పెడుతున్నాను ఎప్పుడూను. కాకపోతే చూసిన తెలియని వాళ్ళకైతే ఎప్పుడు ఇవేనా అనుకుంటారు, తెలిసిన వాళ్ళైతే అర్థం చేసుకుంటారు, తెలియని వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకుంటారులేండి రావన్నాక. ఇంకా పైకి వచ్చానండి. బట్టలు అవి అదే మామూలుగా మిరపకాయలు ఉన్నాయండి, అవి పైన కొంచెం ఎండలో పెట్టేసి సాయంత్రం అయిన తర్వాత అవి ఒక డబ్బాలో వేసేద్దామని ఎండలో పెట్టాను. ఇంకా ఎలాగ వచ్చాను కదా, పువ్వులు ఉన్నాయి కదా అని ఇంకా అవి పువ్వులు మందారాలు ఉన్నాయండి, అవి కోసేస్తున్నాను. ఎలాగ పూజ అయిపోయింది, కాకపోతే ఎండకి పాడైపోతాయి కదా, ఇంకా అందుకోసం అదేదో బాబావారికి పూజ ఎలాగ ఇవాళ లక్షవారం కదా అని అవన్నీ కోసేసి ఇంక బాబావారి దగ్గర పాదాల దగ్గర వేద్దాం కదా అని కోస్తున్నాను. ఈ మొగల చెట్టు అయితే ఈ మధ్య మళ్ళీ పూలు పూయట్లేదండి, ఎందుకో తెలీదు. ఇంక ఇక్కడ మందారాలు చూసారా, ఇవి కూడా ఉన్నాయి, 4 ఎన్నో మందార పువ్వులు ఉన్నాయి, ఇంకా అవి కూడా కోసేస్తున్నాను. ఇంక సాయంత్రం ఇప్పుడున్న ఎండకైతే మాత్రం మిరపకాయలు బాగా ఎండిపోతాయండి. ముందు ఒకసారి ఇవి ఎండబెట్టాను, కాకపోతే ఇంక ఈరోజు కూడా ఎండబెట్టేసి అవి కూడా ఒక డబ్బాలో వేసి జాగ్రత్త చేసుకున్నాం అనుకోండి, చాలా రోజులు వస్తాయి. తాలింపులకి కట్టాను. ఇంకా తెచ్చిన పువ్వులు కిందకు వచ్చి ఇలాగా కిందకొచ్చి ఆ తీసుకొచ్చి బాబావారి దగ్గర పెట్టేసాను. కానీ ఇలా ఇంకా ఎక్కువ పువ్వులు వేస్తే ఇంకా బాగుంటుంది కదా అనిపిస్తుంది అండి. ఇంకా తను వచ్చేటప్పుడు పిండి తీసుకొచ్చారు. మొన్న పప్పు వేసాను కదా, దోశల పిండి ఇడ్లీ పిండి రెండు అయిపోయి. ఇంక నేనైతే పప్పు లేదులేండి తెమ్మని చెప్తే ఇతనేమో పిండి పట్టుకొస్తారు అన్నమాట, ఇడ్లీ పిండి. ఇంక సరేలని ఇంకా కవర్లో తీసేసి ఇలాగ గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంక మధ్యాహ్నం sweetyకి అయితే మాత్రం భోజనం పెట్టేస్తున్నానండి, అది తినేస్తుంది. ఇంకా దాన్ని తినమని చెప్తే తింటుంది. ఇంక నేను లక్ష్మీవారం కదా కొద్దిగా జ్యూస్ తాగాలనిపించింది అండి, అందుకే నేను క్యారెట్ తీసుకొస్తే కొంచెం జ్యూస్ చేసుకుందామని జ్యూస్ చేస్తున్నాను. మొన్న తీసుకొచ్చారులేండి క్యారెట్, మామూలుగా డ్రాగన్ ఫ్రూట్స్ ఇవి పట్టుకొచ్చారు. కాకపోతే ఆ రోజైతే మాత్రం అవి కట్ చేసుకొని తిన్నాం కదా. ఇప్పుడైతే మాత్రం ఇంకా మధ్యాహ్నం తను వచ్చేసరికి నేను ఇది జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, వచ్చిన తర్వాత తాగడానికి ఉంటుంది కదా. ఇంకా అందుకని తనకైతే టిఫిన్ వేస్తానులేండి. ఎలాగ ఇడ్లీ పిండి పట్టుకొచ్చారు కాబట్టి తనకి ఇడ్లీ వేసేసి అప్పుడు అదేండి ఇడ్లీ తినర్లేండి, తను రొట్టి ఒకటే తింటారు అట్టు. ఇంకా అది వేసేసి నేను ఈ జ్యూస్ తాగుదాం కదా అని నేను జ్యూస్ అయితే మాత్రం చేసుకుంటున్నాను. ఇంకా చట్నీ కూడా చేశానులేండి, వేరుశనగ గుళ్ళు చట్నీ కూడా చేశాను.
ఇంకా అది వేసి పెట్టేస్తాను తనకి. ఇంకా అది వేసుకొని వేరుశనగ గుళ్ళు చట్నీ కాదండి, తర్వాత చేద్దాం అనుకుంటున్నాను వేరుశనగ గుళ్ళు చట్నీ. ఇప్పుడైతే మాత్రం అదండి పెరుగును టమాటా పచ్చడి రెండు కలిపి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. నాకు అది అయితే చాలా ఇష్టం. వేడి వేడిగా ఇడ్లీలో వేసుకుని నెయ్యి వేసుకుని ఆ చట్నీ వేసుకొని తింటే అండి సూపర్ ఉంటుంది. కాకపోతే అది కూడా పడట్లేదండి నాకు, అదేమిటో తెలియదు. కానీ నాకు ఏదైతే ఇష్టంగా తింటానో అదే నా హెల్త్కి పడట్లేదు. కాకపోతే చూద్దాం, ఈసారి మందులు వాడుతున్నాను కదా, ఇప్పుడు వేసుకొని తింటే ఎలా ఉంటుందో చూద్దామన్న ఆలోచనతోనే ఈరోజు ఎలాగన్నా టెస్ట్ చేసి చూడాలని ఇంకా పచ్చడి మాత్రం అది కలుపుదాం అనుకుంటున్నాను. ఇంకా వచ్చేసరికి క్యారెట్ జ్యూస్ అయిన తర్వాత కాకపోతే నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయవలసిందే అండి. కాకపోతే అప్పటికి లేట్ అయిందంటే నా చెయ్యి కూడా కొంచెం సపోర్ట్, వేలు సపోర్ట్ ఇవ్వదు కదండి, దానివల్ల చిన్న చిన్నగా కట్ చేయడం కష్టం అనిపిస్తుంది నాకు. అందుకే కొంచెం అలా పెద్దగా కోయటం వల్ల కొంచెం అది అదే అండి బరకగా ఉంటుంది కదా, కొంచెం ముక్క ముక్కల కింద వచ్చేసింది. అయినా మిక్సీ జార్లో ఇంకోటి జ్యూసర్ ఉందండి, దాంట్లో వేయచ్చు కదా. నేను దాంట్లో రెండు కడగాల్సి వస్తుందని ఈ మామూలు జ్యూసర్లో అదే అండి జార్లో వేసేసాను. కానీ డబల్ పని అయింది చూసారా ఇలాగా. సరే అని మళ్ళీ అది వేద్దాం అనుకున్నాను, కానీ ఇంక వద్దులే, ఏదైతే అదైంది, నెక్స్ట్ టైం మాత్రం జ్యూసరే వాడాలి ఇంక దేనికైనా సరే అని అనుకుంటున్నాను. ఇంకా అది ఉండి కూడా నేను పక్కన పెడుతున్నానండి జ్యూసరు. కాకపోతే ఇది ఎందుకు వాటర్ లీక్ అవుతుందండి, ఈ జార్ ఉంది కదండి, మొన్న మిక్సీలో ఏదో వేస్తే చట్నీ కొంచెం చట్నీ కాదండి జ్యూసే చేస్తున్నాను. అయితే పాలు వేసేటప్పుడు అవి కిందకు వచ్చినాయండి కొంచెము, ఇంకా అందుకే అది రిపేర్కి ఇవ్వలేమనుకుంటున్నాను, లేకపోతే డేంజర్ కదా, మిక్సీలో పెడితే మొత్తం పాడైపోతుంది. నేను అదే ఆలోచిస్తాను. ఇంకా మిక్సీలో అయిపోయింది కదా, ఇంకా జ్యూస్ అయిపోయిందిలేండి, క్యారెట్ జ్యూస్ చేసేసాను, ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. తను ఇంకా వచ్చేటప్పుడు పెరుగు డబ్బా ఒకటిని, ఇదిగోండి డ్రింక్. ఇప్పుడు ఎండ చాలా ఎక్కువ ఉంటుంది కదా, రాగానే డ్రింక్ తాగుతారండి తను, అందుకనే డ్రింక్ బాటిల్ తెచ్చుకున్నారు. ఇంకా పెరుగు చెప్పాను కదండి క్యారెట్ జ్యూస్ తాగుతానని, ఇంకా తనకి టిఫిన్ పెట్టేసి నేను జ్యూస్ తాగేసాను. ఇంకా మళ్ళీ evening అయిపోయింది. evening టైంలో మళ్ళీ రొటీన్ కదండి, ఇంకా ఎప్పుడూను మొక్కలకి వాటర్ వేయడానికి కానీ మోటార్ ఆన్ చేసి వచ్చి మొక్కలకు వాటర్ వేస్తున్నాను. అదేమో పైపు సరిగ్గా లేదు, వంకర పోయింది, అదే అండి మడత పడింది అన్నమాట. ఇంకా అది తీసి మళ్ళీ వాటర్ వేస్తున్నాను. ఇంతకే నేను వీడియో తీస్తున్నాను బాగానే ఉంది అనుకున్నాను, కానీ అది రివర్స్ వచ్చిందన్నమాట అండి. ఇక్కడ పుదీనా మొక్కలు చూసారా మొత్తం పాడైపోయి మళ్ళీ చిగురు వస్తుంది అనుకోండి. ఇక్కడ పువ్వులు అయితే మొక్కకు కూడా పింక్ కలర్ బాగానే వచ్చినాయి. ఈ మధ్యకాలంలో పుయ్యట్లేదు అన్నాను కదా, ఇప్పుడైతే పోస్తున్నాయి. ఈ మధ్యకాలం అని కదా, నేను ఎప్పుడైతే ఊరెళ్ళి వస్తానో అప్పుడే పువ్వులు ఉండవు ఊరెళ్ళినప్పుడు. ఎందుకంటే తను నేను వచ్చే వరకు 2 రోజులైనా అలా వాటర్ వేయరు కదండి, ఇంకా అప్పుడు మళ్ళీ పువ్వులు పూయడం మానేస్తుంది అనమాట. మళ్ళీ నేను వచ్చిన తర్వాత ఒక 2 రోజులు 3 రోజులు ఇంకా వాటికి వాటర్ అది వేసిన తర్వాత మళ్ళీ మామూలుగా వస్తాయి.
ఇదే బాధ అండి ఊరు వెళ్ళినప్పుడు మొక్కలకి. అందులో అతని పైకి రారండి ఎక్కువ, ఎప్పుడో తప్ప ఇలా మొక్కలకి వాటర్ వేయడానికి తప్ప. అందుకే ఆ మొక్కలని పడిపోయినాయి. ఈ సన్నజాజి అంటూ చూసారా, పువ్వులు మాత్రం బాగా వచ్చినాయి, కానీ కొయ్యటానికి కుదరదండి, ఎటు కాకుండా ఉంది కదా గోడకి. ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు. ఎండ మాత్రం చూసారా, 5:30 అయింది అప్పటికి, అయినా సరే ఎండ చాలా ఎక్కువ ఉంది కూడాను. ఇంకా మళ్ళీ కిందకు వచ్చి మిరపకాయలు పైన పెట్టాను కదా, అది తెచ్చి కింద పెట్టేసాను. స్వీట్ అయితే చూడండి ఎలా చూస్తాం, మళ్ళీ ఆ డబ్బాలో వేయాలి. మళ్ళీ పైకి వచ్చాను, ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఒకటి పట్టుకు వెళ్ళాలనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇదిగోండి ఇదే తులసమ్మ. ఈ తులసమ్మ మొక్కలో వచ్చింది. సరే అందులో అయినా వేరే మొక్కలకి ఇదిగా ఉంటుంది కదా అని తీసుకొచ్చి తులసమ్మ దగ్గరే మళ్ళీ వేద్దాం అనుకొని తీసుకొచ్చాను. అదే మర్చిపోతే మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకువచ్చి వేయవలసి వేస్తున్నాను. ఇంకా పక్కనే తులసి కుండీకి బొట్లు పెట్టాలండి. ఇంకా వచ్చేది శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ లోపు పెట్టేసి మామూలుగా రెడ్ పెయింట్ను ఇంకా వైట్ పెయింట్ తెప్పిస్తాను. తెప్పించి అప్పుడు వేసి ఇంకా పూజ చేసుకోవాలి. ఈ లోపు మొక్క కూడా కొంచెం బాగుంటుంది కదండి, అందుకోసం నేను ఆఫ్ చేశాను. లేకపోతే ఇంకా ప్రతిరోజు పూజ చేసుకునేదాన్ని. కాకపోతే ఇంకా పని ఉంది తులసమ్మ దగ్గర నాకు, అందుకోసం నేను ఏం వేయలేదండి. గోడ మీద కూడా నేను ఒకటి ఏదో ఒకటి వేద్దాం అనుకుంటున్నాను, దానివల్ల పూజ చేయటం మానేయాల్సి వచ్చింది. ఇంకా మామూలుగా బొట్లే పెట్టిన తర్వాత ఇంకా కంపల్సరీ రోజు చేస్తూ ఉంటాను. ఇక్కడ వాకింగ్కి వెళ్ళే వాళ్ళు చూసారు ఇంకా ఎక్కువగా వెళ్తున్నారు, చక్కగా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ఇంకా నేను ఇక్కడ మొక్క తులసమ్మ వేస్తూ చూస్తే వెళ్తున్నారు కదా, సర్లే అని మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా వేసేసి లోపలికి వచ్చి మామిడికాయలు పెట్టాను కదండి బాబావారి దగ్గర, ఒకటి తీసుకున్నాను, ఒకటి పక్కన పెట్టాను తిందామని. నాకు అందులో మామిడికాయ అంటే చాలా ఇష్టం కదా, మళ్ళీ గుర్తొచ్చింది. సర్లే అని మామిడికాయ తినేసిన తర్వాత మిరపకాయలు అవి డబ్బాలో వేసేసానండి. ఇవి కానీ ఎండి చక్కగా ఎండిపోయి ఇలా అనగానే టక్మని ఇరుగుతున్నాయి అన్నమాట, అంత బాగా ఎండినాయి. ఇంకా అవి తీసుకొచ్చి డబ్బాలో వేసేసాను కదా, ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా ఎన్ని రోజులైనా అలా ఉంటాయి పాడవకుండాను. ఇంకా మనకి చాలా రోజులు మిరపకాయలు చూసుకునే పని లేదు. ఇంకా నేను మళ్ళీ తలకి ఆయిల్ అయిపోయింది అన్నాను కదండి మొన్న, అయిపోవడం వల్ల రాసుకోవడం లేక తల మళ్ళీ మామూలుగా ఊడిపోవడం స్టార్ట్ అయింది. ఇంకా అందుకే మళ్ళీ కొద్దిగా ఆయిల్ ఉంటే ఇంక మళ్ళీ అన్నీ వేసి ముందు రోజు మరగబెట్టానులేండి ఆయిల్, అది అలా ఉంచేసాను. కొంచెం అంతా కొంచెం ఇదిగా ఉంటుంది కదా అని మళ్ళీ ఉంచి మళ్ళీ ఇంకోండి డబ్బాలో వేసేసాను ఆయిల్ డబ్బాలని. మళ్ళీ నేను తల కూడా ఆయిల్ రాసుకోవాలి, తర్వాత రాసుకుందాంలని నిమ్మకాయలు తీసుకొస్తే నిమ్మకాయలు ఉన్నాయి, రసం చేసి ఇలా డబ్బాలో వేసి పెట్టాను. అదే నిమ్మకాయలు పలంగా ఉంచేసామనుకోండి అవి పాడైపోతాయి కదా, అవి ఎండిపోయినట్టు అయిపోతాయి ఫ్రిడ్జ్లో పెట్టిన. అందుకోసమని ఇలా రసం చేసేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇంతవరకు అయితే అపార్ట్మెంట్లో అలా చేసేదాన్ని. అక్కడైతే చాలా నిమ్మకాయలు తీసుకొచ్చేవారు.
ఇంకా నిమ్మకాయలు అయితే రసం చేసి అలా డబ్బాలో వేసేసి పెద్ద డబ్బాలో పెట్టేదాన్ని, పులిహోర కలుపుకోవడానికి కానీ ఇంకా మనకి దేంట్లో కానీ కావాలంటే దాంట్లో యూజ్ అవుతుంది కదని. ఆ నిమ్మకాయ తొక్కలు కూడా పడేసేదాన్ని కాదండి, అవి కూడా పేస్ట్ కింద చేసేసి వాటర్ ఇల్లు అది క్లీన్ చేస్తాం కదా, ఆ మాప్ పెట్టినప్పుడు ఆ నిమ్మకాయ కూడా పేస్ట్ చేసింది కొంచెం వాటర్లో వేసేసి దాన్ని, చాలా బాగుంటుంది మంచి స్మెల్తోని. ఇంక ఈసారి మర్చిపోయి పడేసానులేండి ఆ నిమ్మకాయ తొక్కలు అవి గుర్తులేదు, తర్వాత గుర్తొచ్చింది. ఇంకా టిఫిన్ కూడా వేసాను. ఇంకా స్వీటీకి ఫస్ట్ అయితే స్వీటీకి ఇడ్లీ వేసేసానండి, తర్వాత మేము వేసుకోవచ్చులే అని. ఇంకా దానికి కూడా టిఫినే కదా, మాతో పాటు సమానంగా అది కూడా టిఫిన్ తింటుంది. వేరుశనగల చట్నీ కొంచెం ఉంటే దానికి ఆ చట్నీ కావాలి కదండి, దానికి ఇష్టం, అందుకనని ఇంకా మాకు లేకపోయినా పర్వాలేదని దానికి మాత్రం చట్నీ వేసేసి పెట్టేస్తున్నానండి. పెట్టేసాను, తినేసింది కూడాను. ఇంకా నెక్స్ట్ అదే అండి చట్నీ చేస్తానన్నాను కదా, పెరుగును టమాటా చట్నీ వేసి ఇలాగే వేసి చేసుకుంటాను. కానీ చాలా బాగుంటుందండి టమాటా చట్నీ ఇలాగా. నాకు ఉత్తి టమాటా చట్నీ కన్నాను ఇలా పెరుగు వేసుకొని ఎక్కువగాను మా టమాటా చట్నీ కలుపుకుంటే చాలా బాగుంటుంది. అమ్మ పంపించింది కదా అప్పుడు నేను వెళ్ళినప్పుడు ఆ పచ్చడి మాట అండి, అది తాలింపు పెట్టాను. తాలింపు పెట్టి ఉన్న పచ్చడి ఇంక ఇదిగోండి ఇలా కొంచెం వేసాను, కొద్దిగా వేసి పెరుగు ఎక్కువ వేసి ఇలా కలిపితే ఇలా వచ్చింది. భలే వేడి వేడి ఇడ్లీలో ఇలా వేసుకొని తింటే అండి చాలా బాగుంటుంది కూడాను. అలాగని రోజు తినలేమనుకోండి, ఎప్పుడో ఒకసారి ఇలా తింటే ఇంకా ఇలా తినాలనిపిస్తుంది కూడాను. ఇంకా మాకు టిఫిన్ ఇలాగ ఇడ్లీ వేసాక నాకైతే ఇడ్లీ ఇష్టం బాగాను. ఇంకా తను కూడా ఇడ్లీ వేసి అంటే తనకి ఇడ్లీ వేసేసాను. తిన్న తర్వాత ఇదిగోండి స్వీట్ చూసారు అలా చూస్తుందో, మళ్ళీ ఇడ్లీ కావాలని అడిగింది అది. ఇంకా తను డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయన్నాను కదండి, ఇంకా అవి జ్యూస్ చేద్దామని నైట్కి ఇంకా తీసుకొచ్చింది. ఇలా ముక్కలే కట్ చేశారు. ఇంకా నేను కొన్నేమో బాక్స్లో పెట్టాను, పెట్టి కొన్నేమో జ్యూస్ చేద్దాం కదని, మిగిలిన నెక్స్ట్ డే ఉంటుంది కదా, అన్నీ తినలేము కదండి ఒకేసారి. ఇంకా కొన్ని మాత్రం తీసుకుని ఇలా జ్యూస్ చేసాను. కలర్ మాత్రం చూసారా చాలా బాగుంది. ఉంటాను నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.